నమస్కారం అండి అందరి శరణార్థి, నేను మీ మానస. అయితే నేను నాకు ఒక సిస్టర్ మెసేజ్ చేసిందండి, అక్క మా ఇంట్లో పుట్ట వెలుస్తుంది అమ్మవారు, అయితే పుట్ట మన్ను పెట్టింది, కాకపోతే నా మా ఆయన నమ్మట్లేదు అక్క, పాము కూడా కలలో కనపడుతుంది అక్క, దాని గురించి ఏమైనా video చేయరా, అమ్మవారు ఉండే సూచనలు ఏంటో తెలుసుకోవాలక్క అని చెప్పేసి అంటుంది. అయితే నేను వాళ్ళకి చెప్పేది అంటే అమ్మవారు పుట్టమని ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా ఇప్పుడే స్టార్టింగ్ మీకు ఇంట్లో అమ్మవారు కనబడుతున్నానంటే అక్కడక్కడ పుట్టమని పెడుతుందండి. ఇట్లా గోడలకు దారిలా కూడా వస్తాయి, అక్కడ గోడకి ఇక్కడ గోడకి. దయచేసి అది పుట్టమన్ను కాదు వట్టి చెతలు అని చెప్పేసి పారేయకండి, ఎత్తిపోయకండి, చాలా కష్టాలు వస్తాయి, దానివల్ల ఇంట్లో సమస్యలు బాగా పెరిగిపోతాయి. అయితే అమ్మవారు ఏంటంటే పుట్టల పుట్టిన ఎల్లమ్మ తల్లి కాబట్టి అమ్మవారు పాము రూపకంలో మీ ఇంటికి వస్తుందండి. మీ ఇంటికి వచ్చిన మీ ఇంట్లోకి వచ్చిన చుట్టుపక్కల నీకు ఎక్కడైనా పాములు కనబడ్డా, నాగుపాము కనబడ్డా అమ్మవారు మీ ఇంట్లో ఉందని నమ్మొచ్చు. తని కలలో కూడా పాము వస్తుందని చెప్పావు కదా సిస్టర్, సంతోషంగా అమ్మవారు నీకు నీళ్ళు వచ్చి చెప్తుంది నేను ఇంట్లో కొలువై ఉన్నానని. దయచేసి మీరు పాము వచ్చినప్పుడు చంపకండి, దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉందని తెలుసుకోవడం ఎలా అని అంటే మీ నీకు చెప్పేది ఒక సలహా, నేను చెప్పేది మీరు పాటించండి. అయితే ఒక మంగళవారం రోజు మీరు ఏం చేయాలని అంటే చిన్న ఒక గురిగి తెచ్చుకోండి. ఒకటి గురిగి ఉంటుంది కదా, తెలుసా మీకు, కుండ. ఒక కుండలో మీరు ఏం చేయాలని అంటే ఐదు ఐదు పిరికిళ్ళ బియ్యం, ఉడక, పోక, ఖర్జూర, ఒక జాకెట్ ముక్క, పసుపు ముద్ద పెట్టి అమ్మవారికి ఐదు పిరికిళ్ళు పోయండి. ఐదు పిరికిళ్ళు అమ్మవారు ఉందో అని నేను మీరు తెలియజేయనికి ఇవి మీకు చెప్తున్నాను. ఐదు పిరికిళ్ళు మొక్కండి అమ్మవారికి. ఆ కుండతోటి ఆ కుండ పెట్టి, జాకెట్ ముక్క పెట్టి, పసుపు ముద్ద పెట్టి, పోక ఖర్జూర పెట్టి ఐదు పిరికిళ్ళ బియ్యం ఆ కుండలో పోయండి. ఈ వారం పోస్తారు, ఈ మంగళవారం పోస్తారు అమ్మవారికి ఐదు పిరికిళ్ళ. ఈ వారం పోసిన తర్వాత మళ్ళీ వారం చూడండి. ఇప్పుడు ఈ మంగళవారం పోసారు, మళ్ళీ వారానికి ఆ పిరికిలు ఐదు పిరికిళ్ళు బియ్యం పోసారు కదా అమ్మవారికి, ఆ పిరికిళ్ళ బియ్యం ఐదు కాస్త ఏడైతే అమ్మవారు సత్యంగా మీ ఇంట్లో కొలువై ఉన్నట్టు మీరు నమ్మండి. అయితే అమ్మవారు సత్యంగల తల్లి కదా, ఏడు అంతస్తుల బోనం ఎత్తింది అమ్మవారు, అమ్మవారు సత్యంగల బోనం ఎత్తింది, అమ్మవారు సత్యం గల తల్లి కాబట్టి అయితే ఆ ఐదు పిరికిళ్ళ బియ్యం అనేది ఏడవుతాయి. అలా ఏడవడం వల్ల మీకు అమ్మవారు స్వయంగా ఉందని మీరు నమ్మండి గట్టిగా, అప్పుడే మీకు సత్యం అనేది తెలుస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉందని తెలియనికి ఈ సంకేతన నేను చెప్పినట్టు ఒక మంగళవారం అమ్మవారికి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇంత నైవేద్యం వండి మట్టి కుండ ఒకటి తీసుకొచ్చి జాకెట్ ముక్క, పసుపు ముద్ద, పోక ఖర్జూర పెట్టి అమ్మవారికి ఐదు పిరికిళ్ళ బియ్యం పోసి ఆ కుండలో పెట్టండి కుడకతోటి కొలిచి. ఈ వారం పెట్టిన తర్వాత మళ్ళా మంగళవారం చూడండి, మళ్ళీ వారం చూడండి, అమ్మ సత్యాన్ని ఒడిగట్టి అప్పుడు మీరు మొక్కుకోండి. ఐదు కాస్త ఏడైందనుకో అమ్మవారు సత్యంగా మీ ఇంట్లో కొలువై ఉందని నమ్మి మీరు మంచిగా కొలుసుకొని మీకు ఎంత ఏ టైంకి మీకు వీలు ఉంటుంది, ఎప్పుడు మీరు చేయగలుగుతారు, మీకు చేతికి పైసలు వచ్చిన తర్వాతనే చేయగలుగుతారా అని అమ్మవారికి మంచిగా మొక్కి, అమ్మ సంతోషంగా నేను చేసుకుంటాము, కొలుసుకుంటాము, మా ఇంట్లో కొలువై ఉన్నావు కదా తల్లి అని చెప్పి అమ్మవారికి మొక్కి సంతోషంగా మీరు అమ్మవారిని అమ్మవారికి పండుగ చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. అమ్మవారు ఏడేడు లోకాలు ఏలే తల్లి ఆమె, సత్యం గల తల్లి నా ఎల్లవ్వ. కాబట్టి అంత మంచి జరుగుతుంది. చేసే పండగ కూడా మంచిగా చేయండి. ఆ పండుగ చేసే విధానం కూడా తప్పు ఉండడం వల్ల కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ పండుగ చేసేది కూడా మంచిగా బైండ్లను తీసుకొచ్చుకొని సంతోషంగా అమ్మవారు ఎలా చెప్తే అలా. కొంతమందికి చిన్న పట్నం కోరుతుంది, కొంతమందికి putta బంగారం కోరుతుంది, putta బంగారంతో గద్ద తెచ్చి చేయమని కోరుతుంది, కొంతమందికి వట్టిగానే జడితిచ్చి పండుగ చేసుకో అలా ఉంటుంది అన్నట్టు. అమ్మవారు ఏ ఏమొచ్చి ఏం చెప్తే, అంటే మీకు ఒకవేళ దేవుడు వస్తే మాత్రం మీకు ఆ తల్లి ఏం చెప్తుంది, నేను నాకు ఇట్లా పుట్టమన్నుతోటి తీసుకొచ్చి చేయాలి, లేకపోతే వట్టిగానే యాటపోతుతో చేస్తే శాంతి పడతా నేను అని చెప్తుంది కదా. చిన్న పట్నం ఒకరికి కోరుతుంది, పెద్ద పట్నం ఒకరికి కోరుతుంది. అయితే అమ్మవారు చెప్పినట్టు నడుచుకోండి. అమ్మవారు ఎలా చెప్తే అలా చేయండి. అమ్మవారు చెప్పినట్టు కాకుండా, అమ్మవారికి నచ్చినట్టు కాకుండా మీకు తోచినంత మేము చేస్తామని మాత్రం అనుకోకండి. అమ్మవారికి మంచిగా మొక్కి ఇట్లా చేస్తామమ్మ, నీకు నాకు అంత మంచి జరిగి నాకు సిరి సంపదలు ఇచ్చి నాకు అనుకున్నట్టు పైసలు ముడితే నేను పైసలు వస్తే నేను చేసుకుంటా తల్లి అని చెప్పేసి మీరు ఆ రోజే అమ్మవారికి సత్యాన్ని చూసి అమ్మవారికి ఆ రోజు మొక్కి మంచిగా ఉగాది వారికి అన్న మళ్ళీ వన్ ఇయర్ ఇంకొక వన్ ఇయర్ వరకు మళ్ళీ ఉగాది వరకు చేసుకుంటాను అమ్మవారికి మొక్కి సంతోషంగా మొక్కండి. అంత మంచి జరగాలి నా తల్లి, మీరు ఇంట్లో కొలువై ఉంటే అంత మంచి జరగాలమ్మా అని చెప్పేసి అమ్మవారికి మొక్కి సంతోషంగా వేడుకోండి. అంత మంచి జరుగుతుంది. అమ్మవారు చల్లగా చూసే తల్లి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. పుట్టమన్ను వస్తే మాత్రం దయచేసి పుట్టమన్ను మాత్రం ఎత్తిపోయకండి. ఎత్తిపోయడం వల్ల చెదలని కొంతమంది తెలియకుండా పాత ఇల్లు మాది, అది చెదలు అనుకున్నామమ్మ, తెలియకుండా ఎత్తిపోసామమ్మ అని అంటారు. అలా చేస్తే మాత్రం సంసారం మొత్తం ఆగమైపోతుందండి. చెదలని మాత్రం అనుకోకండి. మళ్ళీ పాము వచ్చినా మాత్రం చంపకండి. నాగం పాము అమ్మ కాబట్టి చంపే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. చల్లగా చూసి చల్లగా చూసుకొని అమ్మ వెళ్ళిపోతుంది. నేను చెప్పినట్టయితే పాటించండి మీరు.